హలో అండి, welcome to my channel Ayra Vihan వాళ్ళు. ఈరోజు నేనైతే మీకు నా స్టైల్లో గిన్నెలో, అది కూడా కుక్కర్లో కాకుండా నేను నార్మల్గా గిన్నెలో అయితే చేస్తున్నాను ఈసారి మటన్ కర్రీ అయితే. సో మటన్ కర్రీని గిన్నెలో ఎలా చేస్తాను అని చెప్పి నా స్టైల్లో అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి, నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ మటన్ కర్రీ అయితే మంచి గ్రేవీతో చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. అసలు చాలా కలర్ఫుల్గా అండ్ ఈజీగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ సీనియర్స్కి అయితే నేను చెప్పలేను, కానీ కొంచెం వంట రాని వాళ్ళు, బిగినర్స్ కానీ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు మటన్ మటన్ కర్రీ చేసినా సరే కుదరట్లేదు అని అనుకునే వాళ్ళైతే నేను ఇందులో అయితే వాళ్ళకి ఒక టిప్ అయితే చెప్తూ ఉంటాను. సో అదైతే చూసి మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో ఇంకెందుకు మరి లేట్, మనమైతే ఇప్పుడు మటన్ కర్రీ అయితే ఎలా చేయాలి అని చెప్పి ప్రాసెస్ అయితే చూసేద్దాం. మటన్ కర్రీ అయితే మనకి పూరీలో కానీ, చపాతీలో కానీ అండ్ రైస్లో కానీ, గారెలు కానీ వేసుకున్నప్పుడైతే చాలా అంటే చాలా బాగుంటుంది వాటిలోకి. అండ్ సూపీ సూపీగా సూపర్గా ఉంటుంది, మంచి స్పైసీగా అండ్ టేస్టీగా అసలు తింటుంటే తినాలనిపిస్తుంది. అండ్ మీకు అందులో పీసెస్ అయిపోయినా కూడా సూప్ మిగిలితే కనుక అస్సలు వదిలిపెట్టరు, దాన్ని కూడా తినేదాకా వదిలిపెట్టరు అసలు, అయిపోయేంత వరకు కూడా అంత బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ నేనైతే ఈ మటన్ కర్రీ అయితే నేను బాగానే చేస్తూ ఉంటాను. మా వారికి అయితే చాలా ఇష్టం అండి ఇలా చేయడం అయితే. సో తను ఇష్టంగానే తింటారు. ఒకవేళ బాగాలేకపోతే మాత్రం అస్సలు తినరండి. అండ్ నేను చికెన్ కానీ మటన్ కానీ బాగా చేస్తాను అని చెప్తూ ఉంటారు. సో ముందుగా మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నేనైతే ఇక్కడ మటన్ అయితే వాష్ చేసుకొని తీసుకున్నాను, ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అండ్ ఒక వన్ టూ స్పూన్స్ అయితే కారం అండ్ ఇంకా కొద్దిగా లైట్గా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ముందుగానే సాల్ట్ ఎక్కువగా వేసుకుంటే ముక్కకి పట్టేస్తుంది. సో మొత్తం సాల్టీ సాల్టీగా ఉంటుంది, అందుకని కొద్దిగా లైట్గా చిటికెడంతే వేసుకుంటున్నాను. వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అండ్ అలాగే ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకొని ఇంకా మనం మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న తర్వాత నేను ఇదిగో ఇదిగోండి ఇప్పుడైతే నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఒక్కటే ఆనియన్ తీసుకున్నాను, అది కూడా ఒక మీడియం సైజ్ ఆనియన్. నేను మటన్ ఎంత తీసుకున్నాను అని అంటే పావు కేజీకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. నేను పా మటన్ కర్రీ చేసిన రోజైతే అందులో కొద్దిగా బిర్యానీ చేశాను. ఆ తర్వాత మిగతాదైతే మిగిలిన దాన్ని ఈవినింగ్కి నేను కర్రీ కోసం అని చెప్పి ఉంచి దాన్ని అయితే ఈవినింగ్ కోసం అని కర్రీ చేశాను. సో అలా నేను ఈ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా నేను ఒక రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, రెండంటే రెండే. ఆ తర్వాత హోల్ గరం మసాలా ఒక ఇలాచి అండ్ కొంచెం జాపత్రి, కొద్దిగా దాల్చిన చెక్క, కొంచెం ఒక పావు స్పూన్ వరకు సాజీరా అండ్ ఒక మూడు లవంగాలు అయితే తీసుకొని ఆయిల్ గిన్నె పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా అండ్ జీలకర్ర, ఆ తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ వేసేసుకొని వీటిని అయితే మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెమే పుదీనా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది అది వేసుకుంటే తాలింపులో. అండ్ ఆ తర్వాత ఒక స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్ పసుపు అయితే వేసుకున్నాను. ఇంకా వీటన్నింటిని కూడా మంచిగా వేయించుకున్న తర్వాత నేను ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. మనం మటన్లో కొంచెం కలిపేసుకున్నాం కదా, అండ్ ఇందులో కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. సో ఇంకా మొత్తం కూడా ఇది ఫ్రై అయిపోవాలి. పచ్చిదనం అంతా పోయిన తర్వాత కలిపి పెట్టుకున్న మిక్స్ చేసుకున్న మటన్ అయితే ఉంది కదా, మసాలా కలిపి పెట్టుకున్నది, సో అది కూడా వేసేసుకొని మంచిగా దీంట్లో అయితే ఆ తాలింపు అంతా కూడా కలిసేలాగా ఇంకా మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మటన్ అంతా కలిసిపోయింది కదా. సో ఇప్పుడు మనమైతే గిన్నె పైన మూత పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్ అలా వేడయ్యేంత వరకు, పొగలు వచ్చేలాగా వేడైన తర్వాత మళ్ళీ మనం మూత ఓపెన్ చేసేసి అప్పుడు దాంట్లో కొద్దిగా ఒక మీకు మళ్ళీ కారం పడుతుంది దాంట్లో అవసరం అని చెప్పని అనుకుంటే కనుక మళ్ళీ కారం వేసుకోవచ్చు ఒక హాఫ్ స్పూన్ వరకు. అండ్ అలాగే ఇప్పుడే సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఈ ఈ టైంలోనే ఉప్పు అనేది దానికి సరిపడా వేసేసుకుంటాను. ఒక టూ స్పూన్స్ వరకు అయితే సాల్ట్ వేసుకున్నాను నేను ఇందులో. మీకు ఒకవేళ తక్కువ పడుతుంది అని అనుకుంటే ఎక్కువ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి, తక్కువైనా పర్వాలేదు కానీ, ఎందుకంటే తక్కువైతే తర్వాతనైనా వేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. అండ్ ఇంకా మనం మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మటన్ అంతా మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను ము మునిగేంత అంటే ఇంకెక్కువ ఇంకెక్కువే వాటర్ అయితే వేసుకున్నాను దీంట్లో మటన్, ఎందుకంటే మనకి వాటర్ అనేవి ఎక్కువగానే పడతాయి. నేను ఈ మటన్ అయితే కొంచెం లేతదే తీసుకున్నాము, అందుకే నేను కుక్కర్లో చేయకుండా గిన్నెలో పెట్టేసుకున్నాను. సో వాటర్ మొత్తం మునిగిపోయింది. ఇంకా వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది కదా, మనకి మటన్ అనేది బాగా ఉడికించుకోవాలి. మనకి ఒక ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో ఒక మటన్ మటన్ పీస్ అనేది ఒకటి కానీ రెండు కానీ పీసెస్ వేసుకొని దాన్ని మనం చించితే కనుక, చెయ్యికి చించి చిరికి ఇట్లా చిరికితే కనుక మనకి మటన్ అనేది ఉడికినట్టు, ఒక ఒకవేళ అది గట్టిగా ఉంటే కనుక ఉడకనట్టు. సో అలా నేనైతే వేసుకున్నాను. ఇక్కడ నేనైతే జాజికాయ పొడి ఉంటుంది కదా, జాజికాయని కొంచెం నేను క్రష్ చేసేసుకొని దాన్ని అయితే కొద్దిగా లైట్గా వేసుకున్నాను. ఈ జాజికాయ పొడి వల్లనే మనకి మటన్ అనేది చిక్కగా ఉంటుంది అండ్ మంచిగా ఉడుకుతుంది కూడా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదేనండి నేను చెప్తున్న టిప్ అనేది. సో ఈ జాజికాయ పొడి మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది. సో లైట్గా వేసుకోవాలి, ఒక పించ్ ఆఫ్ మాత్రమే వేసుకోవాలి జాజికాయ పొడి, అప్పుడే మనకి బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. దానివల్ల మనకి సూప్ అనేది మంచి చిక్కగా అయిపోతుంది. సో మనం జాజికాయ పొడిని మసాలా గరం మసాలాలో కూడా వాడుతూ ఉంటాము, బట్ నేను అందులో వాడతాను. అండ్ ఇలాగే ఇదిగోండి మటన్లో అయితే ఇలా చిక్కగా రావడం కోసం కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను.
సో మనం మటన్ అయితే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఒక రెండు మూడు సార్లైనా కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు మళ్ళీ వాటర్ అనేది కావాలి, ఇంకా ఇంకిపోతుంది అని చెప్పని అనుకుంటే కనుక, ఎక్కువగా సూప్ కావాలనుకుంటే ఇంకొన్ని హాట్ వాటర్ అయితే వేసుకోండి. చల్ల వాటర్ వేసుకుంటే ముక్క అనేది బిగుసుకుపోతూ ఉంటుంది. అందుకని హాట్ వాటర్ అనేది వేసుకుంటే బెటర్. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటాను, కలుపుతున్నాను కదా. ఆ తర్వాత నేను ఇందులో అయితే కొద్దిగా గరం మసాలా ఒక వన్ స్పూన్ వరకు గరం గరం మసాలా అండ్ ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఆ తర్వాత ఇలా మూత పెట్టేసుకొని చూస్తూ ఉండాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇంకా ఆ తర్వాత నేను మనకి పుదీనా ఉంది కదా, మిగిలిన పుదీనా కొద్దిగా ఉంటే అది కూడా వేసేసుకొని ఆ తర్వాత నేను కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా నేను మధ్యలో ఇదిగోండి ఇలా మనకి వాటర్ పైన నురగలు అనేవి వస్తున్నాయి కదా, ఆ నురగ అనేది పోయి మనకి ఆయిల్ అనేది పైనకి తేలాలి. అప్పుడే మనకి మటన్ కర్రీ అనేది మంచిగా రెడీ అయిపోయినట్టు. సో అలా వచ్చిందంటే మనకి మటన్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి మనకి సూప్ కూడా మంచిగా చిక్కగా అయిపోతుంది, చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే మనకి మటన్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఇలాంటి మటన్ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.